Andhra Pradesh రాజకీయాల్లో పరిణామాలు అత్యంత వేగంగా చోటు చేసుకుంటున్నట్టుగా కనిపిస్తోంది. విజయవాడ తెలుగుదేశం పార్టీ ఎంపీ కేశినేని నాని ఇవాళ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కలుసుకున్నారు. ఆయన జగన్మోహన్ రెడ్డితో ప్రయాణిస్తానని కూడా చెప్పేశారు. అలాగే లోక్సభ స్పీకర్కు తన రాజీనామాను ఆ ఫార్మాట్లోనే రిజిగ్నేషన్ కూడా పంపించేశారు. ఇక టీడీపీతో ఆయన తెగతెంపులు జరిగిపోయాయి. టీడీపీకి రాజీనామా చేశారు. గడిచిన కొద్ది రోజులుగా ఊహిస్తున్నట్టుగానే ఆయన ఇక వైసీపీలో చేరడం ఖాయంగా కనిపిస్తోంది. అయితే ఈ సందర్భంగా కేశినేని నాని చేసిన కొన్ని విమర్శలనండి, కొన్ని ఆరోపణలనండి చాలా తీవ్రమైనగా కనిపిస్తున్నాయి. ఇందులో ప్రధానంగా కొన్ని ఆరోపణలు ఏంటంటే, చంద్రబాబు నాయుడు పచ్చి మోసగాడు, ఎవరినైనా కూడా మోసగించడానికి సిద్ధంగా ఉంటాడు. గతంలో విజయవాడ నగర కార్పొరేషన్ ఎన్నికల తర్వాత కూడా మేయర్ పదవి ఎవరికి ఇవ్వాలనే అంశంలో బోండా ఉమా మహేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే బోండా ఉమాకు ఉమా భార్యకు ఒకవేళ ఇస్తే అది ప్రమాదకరమని చంద్రబాబు నాయుడు గారు తనతో అన్నట్టు, తాను ఢిల్లీలో ఉండగా తనకు ఫోన్ చేసి తెలిపినట్టుగా కూడా చెప్పాడు. అంటే ఇక్కడ ఏమర్థం చేసుకోవాలంటే, బహుశా కాపులకు విరోధిగా చంద్రబాబు నాయుడు చూపెట్టడానికి కేశినేని నాని ప్రయత్నించినట్టుగా కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ పాయింట్ వచ్చేవరకు ఏంటంటే, ఎన్నికల సందర్భంలో కానీ రాజకీయాల్లో కానీ చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా ఎక్కడైనా ఆస్తులు అమ్ముకున్నాడా అని కూడా కేశినేని నాని ప్రశ్నించాడు. ఆ తర్వాత తాను రాజకీయాలకు వచ్చిన తర్వాత తన వ్యాపారాలన్నీ మానివేసి తన ఆస్తులు అమ్ముకొని దాదాపు 2000 కోట్లకు పైగా తన ఆస్తులను హైదరాబాద్లో మరికొన్ని చోట్ల కూడా అమ్ముకొని తాను రాజకీయాలు చేస్తూ వస్తున్నట్టుగా కేశినేని నాని గారు చెప్పారు. సో ఇక కేశినేని నాని వైసీపీ తరఫున విజయవాడ నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయడానికి దాదాపు రంగం ఖరారైనట్టుగానే కనిపిస్తుంది. దీని ప్రభావం అంటే కేశినేని నాని ప్రభావం చాలా పెద్ద ఎత్తున కూడా కమ్మ సామాజిక వర్గంలో, అంటే కమ్మ బెల్ట్ గా అనుకుంటున్న కృష్ణా గుంటూరు జిల్లాలో చాలా ఎక్కువగా కనిపించే అవకాశాలు కూడా ఉన్నాయి. సో కేశినేని నాని సంబంధించిన ఎపిసోడ్ దాన్ని ఎట్లా పొలిటికల్ గా దాన్ని ఏ రకంగా అడ్వాంటేజ్ తీసుకోవాలి అనే విషయంలో కూడా వైసీపీ ఇప్పటికే కసరత్తు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే కమ్మ సామాజిక వర్గం ఏదైతే ఒక అంటే ఆ ప్రాంతంలో చాలా బలంగా ఉంటుంది, తమకు అండదండలుగా ఉంటుందని టీడీపీ భావిస్తోందో ఆ బెల్ట్ లో ఆ కమ్మ సామాజిక వర్గాన్ని దెబ్బతీయడానికి చాలా గట్టిగా ప్రయత్నించడానికి వైసీపీకి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కేశినేని నాని రూపంలో ఒక గొప్ప వజ్రాయుధం దొరికినట్టుగా కనిపిస్తోంది. Thank you.